ఓం గణేశాయ నమః, ఓం గురుభ్యో నమః, ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయి బంధువులారా, ఈరోజు బాబావారు సూచించిన నేను ప్రవచించే ప్రధానమైనటువంటి అంశం నా జీవితంలో జరిగిన యథార్థమైన ఘటన, యథార్థమైన నీతి, యథార్థమైన సంఘటన, ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు. సాక్షాత్ బాబావారు ఉన్నప్పుడు వారి సహజీవనం నేను లేకపోయానని, వారితో సాంగత్యం గడపలేకపోయానని బాధ, ఆవేదన నాలో ఉంటే బాబావారు స్వప్న దర్శనం ఇచ్చి నాకెందరో సాధు పురుషులు, అవధూతలు, మహనీయులతో పాటు ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకునే అవకాశం కల్పించారు. ఈ క్రమంలో ఒక గొప్ప అవధూతతో కూడినటువంటి ఒక నాగసాధువుని నా దగ్గరికి పంపించి కాస్త ఆధ్యాత్మిక అనుభూతి, ఆనందాన్ని పంచి ఇచ్చారు. ఈ విషయాన్ని మీతో పాలు పంచుకునే ప్రయత్నం చేస్తున్నాను. ప్రధానంగా నేను జిల్లా కేంద్రమైన గుంటూరు నగరం స్థానిక అరండాలపేట 1వ లైన్లో నా యొక్క ఉదర నిమిత్తం నేను అక్కడ దుకాణం, వ్యాపార దుకాణం నిర్వహించుకుంటూ ఉన్నాను. ఇటువంటి క్రమంలో ప్రతిరోజు కూడా నేను ఆధ్యాత్మిక విషయాలు అక్కడ దుకాణం వ్యాపారం చేస్తున్నప్పటికీ కూడా భగవంతుని చింతనలో ఆధ్యాత్మికమైనటువంటి గురుతత్వంలోనే నేను బాబా గురించి ఆలోచిస్తూ ఇటువంటి పుస్తకాలు చదువుకోవడం ఆయన భావంలో ఉంటున్నాను. ఇంతలోకి ఒకరోజు మధ్యాహ్నం 12 గంటలకి ఒక సంఘటన జరిగింది. ఎవరో ఒక వ్యక్తి హడావుడిగా వరుసగా మాకు అక్కడ ఉన్నటువంటి దుకాణ సముదాయంలో దాదాపు 30 దుకాణాలు దాకా ఉన్నాయి. ఆ 30 దుకాణాల్లో ఏ దుకాణం దగ్గరికి ఎవరి దగ్గరికి కూడా వెళ్లకుండా రమారమి ఒక స్పీడ్గా ఒక వ్యక్తి వచ్చి నా దగ్గరికి వచ్చి ఉటో అని చెప్పేసి గబక్కని అన్నాడు. ఎవరా నన్ను ఉటో అని చెప్పేసి అంటున్నారు అని చెప్పి మాకు దుకాణంలో ఉన్నటువంటి గుమస్తాలు అతన్ని మామూలుగా బయటికి ఎల్లు ఎల్లు అని చెప్పేసి వెళ్ళిపోమ్మనే తరిమే రీతిలో ఉన్నారు వాళ్ళు గుమస్తాలు. ఈడెవరు ఎవరో వచ్చి ఇతన్ని మావానన్ని ఎట్లా అంటున్నాడని. కానీ అతను నవ్వుతూ, అరే భైరో నువ్వు మీరు పక్కన ఉండండి, ఆవో అద్భి అని చెప్పేసి నన్ను ఆయన మళ్ళీ ప్రత్యేకంగా పిలుస్తూ ఉన్నాడు. నేను కూర్చొని దేవుడి పుస్తకం చదువుతూ ఉన్నాను. ఈ పదే పదే ఒత్తిడి చేసేసరికి బయటకు వచ్చి చూస్తే ఒక నాగసాధువు, అఘోర పోలి ఉన్నటువంటి ఒక వ్యక్తి నాకు తటస్థపడ్డాడు. అతను చూసి నా వైపు మందహాసంతో చిరునవ్వు నవ్వి, బేటా ఆప్ తుమ్ ఓ బాబాకా బేటా అని చెప్పేసి అన్నాడు. సరే నమస్కరించుకున్నాను. సరే ఎవరో వస్తుంటారు కదా అని ఒక 10 రూపాయల కాగితం తీసి అతనికి ఇవ్వకపోతే నైనా అని చెప్పేసి వద్దు అన్నాడు. 10 రూపాయలు పోనీ ఈ 10 రూపాయలు చాలట్లేదు అని చెప్పేసి మరో 50 రూపాయల కాగితం అతనికి నేను ఇవ్వజూపాను. ఆ 50 రూపాయలు కూడా అతను నిరాకరించాడు. అతను కేవలం మేము గుజరాత్ కేదార్నాథ్ నుంచి అక్కడ మేము తపస్సు చేసుకుంటూ పుణ్యక్షేత్రాల కోసం ఇటు వచ్చాము. అందులో భాగంగా శ్రీశైలము, తర్వాత కాళహస్తి ఇవన్నీ కూడా దర్శించుకోవాలి. ఇప్పుడు నాకు కేవలం ఆహారం, భోజనం కోసం మాత్రమే మిమ్మల్ని నేను బాబా మీ దగ్గరికి పంపించారు, భోజనం మాత్రమే నాకు అవసరం ఆ భోజనం ఇప్పించండి అని చెప్పి స్వామి నన్ను అడగటం జరిగింది. అది కూడా హిందీలో మాట్లాడుతూ ఉన్నాడు, ఇతర భాషలు ఏమీ రాదు. హిందీలో అతను తన యొక్క గురువు చాలా దిగంబర స్వామి అని, గుజరాత్లో ఉన్నాడని, ఆయన ఆశీర్వాదంతో నేను పూర్తిగా అఘోరాగా నాగసాధువుగా చెందానని, ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు నేను నా చిన్నప్పటి నుంచే పంచుకున్నానని, నా బాల్యం 5-6 సంవత్సరాల్లోనే నేను ఎన్నో మహిమలు చూశానని, నా తల్లిదండ్రులు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నాకు నమస్కరించి నా నోటి నుంచి ఆడే పలుకులు ఇవన్నీ పలికేవాళ్ళని, ఆ చిన్నప్పుడు బాల్యంలో ఉన్నటువంటి ఫోటోలు కూడా అతను చూపించేసరికి నేను ఆశ్చర్యపోయాను. చిన్నప్పుడు 4-5 సంవత్సరాల్లో అతను కూర్చొని ఉంటే చాలామంది అతనికి దండం పెట్టడం, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏదో పూజలు చేయడం కూడా ఆ ఫోటోలో ఎన్ని గమనించాను. ఆ తర్వాత అతను గురువు గారినటువంటి దిగంబర స్వామిని చూపించాడు. తర్వాత హిమాలయాల్లో ఉండేటటువంటి గొప్ప సాధకులు సాధువుల్ని కూడా ఆ యొక్క చిత్రపటాలు అతని ఆల్బంలో ఉన్నాయేమో నాకు చూపించాలనుకున్నాడు. ఎప్పుడైతే నేను స్వామికి నేను భోజనం ఏర్పాటు చేస్తాను అన్నాడో ప్రశాంతంగా అక్కడ కూర్చొని అతని సంచిలో నుంచి ఒక ఆల్బం తీసి అందులో ఉన్నటువంటి గొప్ప ఆధ్యాత్మిక సాధన కలిగినటువంటి హిమాలయ, కేదార్నాథ్, బద్రీనాథ్ వంటి ఉన్నతమైనటువంటి సాధనా ప్రదేశాల్లో ఉన్నటువంటి సాధువుల్ని, అవధూతుల్ని చూపించాడు. ఒక గొప్ప అవధూతని మరో అవధూతని చూపిస్తూ ఇతను షేర్ ఖాన్ బాబా అని చెప్పేసి అంటారు. సగం సింహంలాగా కనబడుతున్నాడు, సగం మనిషిలాగా. హిమాలయాల్లో అతను సింహం అటు పరిగెడుతున్నాడు. ఆ చిత్రాన్ని చూసి ఇట్లా వీళ్ళందరూ కూడా నా గురువులు, ఇందులో ప్రస్తుతం నేను ఆధ్యాత్మిక పర్యటనలో ఉన్నాను, శ్రీశైలం వెళ్తున్నాను, తర్వాత అక్కడ ఇంకా వేరే వెళ్ళాలి, భోజనం కోసం వచ్చాను బాబా, నీకు భవిష్యత్తు చాలా బాగుంటుంది, నువ్వు భగవంతుడి బిడ్డవి, నీకు అల్లా బాగా చేస్తాడు అని దీవించి మరి ఆ భోజనం కోసం పక్కనే ఉన్నటువంటి ఆనంద భవన్ అనేటువంటి హోటలు, అక్కడ చక్క సాంప్రదాయమైన భోజనం పెడతారు. నేను వెంటనే స్వామి ఆ భోజనం హోటల్లో మీరు భోజనం చేయండి అని చెప్పేసి భోజనానికి సరిపడేటటువంటి ఆ 100 రూపాయలు అక్కడ ఆయనకి ఇస్తే ఆయన సంతోషంగా భోజనం చేయడానికి బయలుదేరి చాలాసేపు ఆశీస్సులు ఇచ్చి, స్వామి నాకు పూర్తి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం భగవంతుడు నీకు ఇవ్వాలని ఆ గురుదేవుడు, నా గురుదేవుల్ని కూడా నేను ప్రార్థిస్తానని ఆశీర్వదించి వెళ్ళడం, అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఏం అర్థం కాక అయోమయంలో చూడటం అంతా కూడా చాలా గొప్ప విషయాన్ని నాకు ఆనందాన్ని ఇచ్చింది. కాబట్టి ఆధ్యాత్మిక విషయాలు నిగూఢంగా ఎవరిని కలవాలో, ఎవరిని పంపించాలో, ఏం చేయాలో అనేది భగవంతుడి యొక్క అనుగ్రహం, భగవంతుడి యొక్క ఆదేశం, లీల ప్రకారమే జరుగుతుంది. అన్ని షాపులుండి ఎంతమంది ఉన్నా కూడా కేవలం నా దగ్గరకు వచ్చి నన్ను భోజనం అడిగి అక్కడ హిమాలయాల్లో ఉన్నటువంటి మహనీయుల ఫోటోలు, చిత్రపటాలు నాకు చూపించి నన్ను ఆశీర్వదించడం నిజంగా ఆ నాగసాధు నా అదృష్టంగానే భావిస్తూ, ఇటువంటి గొప్ప ఎన్నో అద్భుతమైనటువంటి అనుభూతుల్ని, ఆత్మీయమైనటువంటి అవధూతల్ని, నాగసాధువుల్ని చూపించే భాగ్యాన్ని ఆ దత్తప్రభు, ఆ సాయినాథుడు కల్పించడం, వారి అపార కరుణ కృపా కటాక్ష వీక్షణాలు మీ జీవితంలో నిండుగా మెండుగా ఉండాలని ఆశిస్తూ, ఎవరైతే ఈ షిరిడి సాయి భక్తి టీవీ వీక్షిస్తున్నారో భగవద్బంధులు ఈ ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి తోటి భగవద్బంధులు ప్రచారం చేస్తే మరెన్నో ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకునే అవకాశం ఉంటుందని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ సర్వేజనం సుఖినో భవంతు. ఓం శ్రీ సాయి.